ఉపవాస ప్రార్థన దేనికోసం చేయాలి, దేనికోసం ఉపవాస ప్రార్థన అనేది ఈరోజు దేవుడు నాతో నీతో మాట్లాడబోతుంది. ఎన్నోసార్లు మనం ఉపవాసాలు ఉంటున్నాం, ఎన్నోసార్లు మనము పెళ్లి కావాలని ఉపవాసం ఉంటాం, ఎన్నోసార్లు మనము ఉద్యోగం కావాలని ఉపవాసం ఉంటాం, ఎన్నోసార్లు మనము అప్పులు తీరాలని, సమస్యలు పోవాలని, ఇంకేదన్నా రోగాలు పోవాలని ఉపవాసాలు ఉండి ప్రార్థన చేస్తాం. ఇంకేదన్నా దేవుడు మనకు సహాయం చేయాలంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు దీవిస్తాడు అని మనం చాలా మంది ఉపవాసాలు ఉండి ప్రార్థన చేస్తాం. హల్లెలూయా. అయితే ఇవన్నీ కరెక్టే, ఇవన్నీ వాటి కోసం చేయటం కరెక్టే, కానీ ఒక ముఖ్యమైనది ఒకటి ఉంది, దానికోసం నువ్వు ఉపవాస ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ప్రవచనాత్మక వర్తమానం ఇది. ఇప్పుడు చెప్తున్న వర్తమానం గనక నువ్వు ఇది దేవుడు మాట, ఇది దేవుడు వాక్ అని నువ్వు గనక శ్రద్ధగా భయంతో వణుకుతూ విని నువ్వు గనక సిద్ధపడితే నేను చెప్పగలుగుతా, నువ్వు దీవించబడబోతున్నావు. ఉపవాసం అసలు చాలా అంశాలు పెట్టి చేయాలి, కానీ ఒక ముఖ్యమైనది ఈ విషయం కోసం నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఇది చాలా విలువైంది. దేవుడిచ్చే ఆశీర్వాదాలకి, దేవుడిచ్చే దీవెనలకి, దేవుడిచ్చే స్వస్థతకి, దేవుడు చేసే మేలుకి, ప్రతి దానికి ఇది కేంద్ర బిందువు అన్నట్టు, ఇది మూలం అన్నట్టు. దీన్ని చూసుకొని దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడు, దీన్ని చూసుకొని దేవుడు నీకు స్వస్థత ఇస్తాడు, దీన్ని చూసుకొని దేవుడికి ఆశీర్వాద దీవెనలు నీకు ఇస్తాడు. కాబట్టి ఇది నీకు ముఖ్యమైనది, ఇది నీ జీవితంలో ఉండాలి. ఇది లేకుండా నువ్వు దీవెనలు పొందుకోలేవు, ఇది లేకుండా నువ్వు స్వస్థత పొందుకోలేవు, ఇది లేకుండా నువ్వు దేవుడు వద్ద నుంచి ఆశీర్వాదాలు పొందుకొని ఆర్థికంగా, ఆత్మార్థికంగా, పిల్లల పరంగా, ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా, ఆత్మార్థికంగా నువ్వు వర్ధిల్లలేవు. ఇది ముఖ్యం. కాబట్టి ఉపవాసం ఉన్నప్పుడు పెళ్లి కోసం చేయటం కరెక్టే, ఉపవాసం ఉన్నప్పుడు ఉద్యోగం కోసం చేయడం కరెక్టే, ఉపవాసం ఉన్నప్పుడు అన్నిటి కోసం చేయడం కరెక్టే. కానీ అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఉపవాసం ఉన్నప్పుడు నువ్వు దేనికోసం ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేయాలంటే, మత్తయి సువార్త 3వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం. ఆ దినముల యందు బాప్తిస్మిచ్చి యోహాను వచ్చి, పరలోక రాజ్యము సమీపించుచున్నది, మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. హల్లెలూయా. అరణ్యం నుంచి వచ్చి పరలోక రాజ్యం సమీపిస్తుంది కాబట్టి అందరూ మారు మనసు పొందాలి, అందరూ మనసు మార్చుకోవాలని అరణ్యముల నుంచి వచ్చిన ఆ యొక్క వ్యక్తి ఆ వార్త ప్రకటిస్తున్నాడు. ఏమని ప్రకటిస్తున్నా అంటే, ప్రభు మార్గమును సిద్ధపరచండి, ప్రభు మార్గాన్ని. నెక్స్ట్ ప్రభు త్రోవల్ని సరళం చేయండి. ప్రభు మార్గం అంటే ప్రభు నిన్ను దీవించడానికి మార్గం నువ్వు సరళం చేసుకో.
నువ్వు సిద్ధపరచుకో, నువ్వు సిద్ధపడు, దానికోసం నువ్వు మారు మనసు పొందు అని ఆయన అక్కడ ప్రకటిస్తున్నప్పుడు చాలా మంది యూదయ, చదువుదాం,
యెరూషలేము వారును యూదయ వారందరును యొర్దాను నది ప్రాంతంలో వారందరును అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు
తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాన్ నదులు అతని చేత బాప్తీసం పొందుచుండిరి.
యొర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందుచుండ్రి. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిసం పొందుట చూచి,
అతడు ఎప్పుడైతే అట్ట ప్రకటించాడో ఆ ప్రకటన విని పరిచయుల్లోనూ సద్దూకయ్యుల్లోనూ అనేకులు బాప్తీసము పొంది వచ్చుట చూసి, సర్పసంతానమా, రాబో ఉగ్రత తప్పించుకున్నటకు నీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
సర్ప సంతానం మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి.
అక్కడ యూదయ చుట్ట సమరయ ప్రాంతాల నుంచి అనేకులు వచ్చి, పరిచయులు సద్దూకయ్యులు అనేకులు వచ్చి బాప్తీసం తీసుకుంటుంటే ఆయన అంటున్నాడు, బాప్తీసం తీసుకోవడం కాదు, మారు మనసుకు తగిన ఫలమును పొందాలి. హల్లెలూయా. నువ్వు ఫాస్టింగ్స్ ఉన్నప్పుడు దేవుడి దగ్గర నువ్వు అడగాల్సింది ఏంటంటే, దేవుడి దగ్గర నువ్వు పొందుకోవాల్సింది ఏంటంటే మారు మనసు. హల్లెలూయా. దేనికోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి? ఫస్ట్గా మనం అన్నిటికన్నా అన్నిటికీ మూలమైన మారు మనస్సు కోసం నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తావు. ఈ మారు మనసు లేకుండా నువ్వు బాప్తీసం తీసుకున్నా వ్యర్థమే. ఈ మారు మనసు లేకుండా నువ్వు సంఘంలో సభ్యత్వం పొందినా వ్యర్థమే. ఈ మారు మనసు లేకుండా నువ్వు బల్లలో చేతులు కలిపినా వ్యర్థమే. ఈ మారు మనసు లేకుండా నువ్వు అభిషేకం పొందుకొని భాషలు మాట్లాడినా వ్యర్థమే. ఈ మారు మనసు లేకుండా నువ్వు ఎన్ని కార్యక్రమాలు చేసినా దేవుని ఆశీర్వాద దీవెన నీ జీవితంలో రాదు. ముఖ్యమైనది, అన్నిటికన్నా విలువైందంటే మారు మనసు. హల్లెలూయా. అంటే పరలోక రాజ్యం భూమి మీదకి వచ్చేసింది, దేవుడు వచ్చాడు, దేవుడు ఆశీర్వాద దీవెనలు తీసుకొని వచ్చాడు. ఆ దీవెనల్లో ఆ ఆశీర్వాదాలు నువ్వు కూడా పాలుభాగస్తులు కావాలంటే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే మారు మనసు మార్చుకోవాలి. ఈ లోకంలో కష్టమైన పని అని చెప్పంటారా? అన్నిటికన్నా కష్టమైన పని. ఉద్యోగం చేయడం చాలా ఈజీ, బిజినెస్ చేయడం చాలా ఈజీ, అభిషేకం పొందుకోవడం చాలా ఈజీ, బాప్తీసం పొందుకోవడం చాలా ఈజీ, ప్రసంగాలు చేయడం చాలా ఈజీ, వాక్యం వినటం ఈజీ, దశంభాగాలు వేయటం, అన్ని పనులు ఈజీ, ఏదైనా ఈజీ. కానీ అన్నిటికన్నా కష్టమైందంటే మారు మనస్సు పొందటం చాలా కష్టం. కష్టమైన పని ఇది. ఏదైనా నువ్వు చేయగలుగుతావు, కానీ నువ్వు చేయలేనిది ఏంటంటే మనస్సు మార్చుకోవటం నీకు చాలా కష్టం.
ప్రతి మనిషి కష్టమైన పని ఏదైనా ఉందంటే అదేంటంటే మనస్సు మార్చుకోవటం ప్రతి మనిషికి చాలా కష్టమైన పని. దేవుడేమంటున్నాడంటే నువ్వు మనసు మారేదాకా నిన్ను దీవించలేను, నీ మనసు మారేదాకా నా ఆశీర్వాదాలు నీకు ఇవ్వలేను, నీ మనసు మారేదాకా నేను నీ పట్ల నా చిత్తాన్ని చేయలేను. దేవుడు నీలో తన ఆశీర్వాద దీవెనలు ఇవ్వకముందు దేవుడు చూసుకున్నది ఏంటంటే నువ్వు మనస్సు మారేవా లేదా? ఎంత మారితే అంత ఆశీర్వాదం, ఎంత మారితే అంత దీవెనలు ఇస్తాడు. నీకు కష్టమైన పని ఏంటంటే మనసు మారటం చాలా కష్టం. ఏ మనసు? నీ మనసు. హల్లెలూయా. ఏ మనసు మారటం కష్టం? నీ మనసు మారటం నీకు చాలా కష్టమైన పని. ప్రతి మనిషికి కష్టమైన పని అదే. మారటం చాలా కష్టం మనిషికి. మారు మనసు నిమిత్తం బాప్తీసం తీసుకుంటే మనసు మాత్రం మారదు. ఇక్కడ ప్రాబ్లం అదే జరిగింది. ఇక్కడ మనసు మా పరలోక రాజ్యం అంది, పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి అంటే అందరూ వచ్చి పట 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 బాప్తీసం తీసుకొని వెళ్ళిపోతున్నారు. అంటే బాప్తీసం తీసుకోవడం ఈజీ, సంఘంలో సభ్యత్వం తీసుకోవడం ఈజీ, బలలో చేతులు కలపడం ఈజీ, అన్నీ ఈజీ. దానికన్నా కష్టమైంది ఏంటంటే మనస్సు మారదు కష్టం. నీ మనస్సు అంత ఈజీగా మారదు. హల్లెలూయా. నీ మనసు సాతాను చేత బంధించబడి ఉంది. ముగ్గు పాలు తాగిన కాడ నుంచి ఇప్పుడు దాకా నీ మనసుని సాతాను నడిపిస్తున్నా, సాతాను వశపరుచుకున్నా నీ మనసుని. అది అంత ఈజీగా మారదు. అది కష్టమైంది ప్రతి వ్యక్తికి. ఏ వ్యక్తి అయితే మనస్సు మార్చుకుంటాడో, మారతాడో ఆ వ్యక్తి ధన్యుడు. గట్టిగా చెప్పలు కొడదాం. ఇక ఆ వ్యక్తి రక్షించబడినట్టే, ఇక ఆ వ్యక్తి పరలోక దీవెనలన్నిటికీ అర్హుడు. అందుకని సాతాను చేసిందంటే ఎక్కడ పట్టుకుందండి? మనస్సుని గట్టిగా పట్టు. మనసు మారలేదు. బాప్తీసం తీసుకొని ఇచ్చింది, ప్రార్థన కూడా చేయించింది, ప్రసంగం కూడా చేయించింది, అంత మన చేత అన్ని చేయించింది. కానీ మనసు మాత్రము మారనీయకుండా వెనక్కి లాగుతా ఉండేది. ఇది ఒకరోజు కాదు, ప్రతి క్షణము సాతాన్ని వెనకే ఉండి నీ మనసుని వెనక్కి లాగుతా ఉండిద్ది, వెనక్కి లాగుతా ఉండిద్ది, నిన్ను మారలేదు. ఇదే ఫైటింగ్ మనకు లేచిన కాడి నుంచి నాకైనా నీకైనా భూమి మీద ప్రతి మనిషికి పెద్ద సమస్య ఏంటంటే మనసు మారటం చాలా కష్టం. ఎవరో మనసు కాదు, మన మనసే. మన మనసు కక్షతో, మన మనసు హృదయం, మన మనసు ద్వేషముతో, మన మనసు కోపంతో, మన మనసు స్వార్థంతో, మన మనసు అపవిత్రతతో, మన మనసు రకరకాలుగా రకరకాల ప్రభావాలతో నింపబడి ఉంటాయి.
అది మార్చుకోవటం ప్రతి మనిషికి లేచిన దగ్గర నుంచి కష్టం. మన మనసు వెనక్కి లాగడం కోసం సాతాను రకరకాల సమస్యలు సృష్టిస్తాడు. నీకు కోపం రేపుతాడు, నీకు ద్వేషం రేపుతాడు, ఎదుటోళ్ళ ద్వారా రేపుతాడు, నీ భార్య ద్వారా, నీ భర్త ద్వారా, నీ పొరుగు వారి ద్వారా, కొన్నిసార్లు నీ అందరి ద్వారా, నీ పక్కల ద్వారా నీ మనసుని వాడు మళ్ళీ లోక సంబంధంగా లాగుతాడు. ఎందుకంటే నీ మనసు సాతాను చేత బంధించబడి ఉంది, అదంత ఈజీగా మారదు. అందుకనే చెప్తున్నాడు దేవుడు, ఉపవాసం ఉన్నప్పుడు అడగాల్సింది ఏంటిది? నా మనసు మార్చయ్యా. అన్నీ చేస్తున్నా, మనసు మార్చుకోలేము. ఏ మనసు నాది? స్వార్థ మనసు, అపవిత్ర మనసు, సాతాను చేత నింపబడిన సాతాన హృదయం నాది. ఇది నా వల్ల కావట్లే, నన్ను మార్చయ్యా. ఎందుకంటే గనక మారితే మాత్రం బాగుపడినట్టు. ఇది గనక మారలేదనుకో, నువ్వు ఎంత గింజుకున్నా సరే ఆశీర్వాదాలు రావు, దీవెనలు రావు. హల్లెలూయా. ఏమి జరగవు నీ జీవితంలో. అందుకనే సాతాను నిన్ను దీవించి పడనీయకుండా, బాగుపడనీయకుండా, నీకు ఉద్యోగం రాని, నీకు పెళ్లి కానీయకుండా, నీకు పిల్లలు పుట్టనీయకుండా, నువ్వు బాగుపడనీయకుండా, నువ్వు వర్ధిల్లనీయకుండా, నిన్ను రకరకాలుగా బంధించడానికి వాడు ఉపయోగించే ఆయుధం అంటే నీ మనస్సును పట్టుకుంటాడు. నీ మనసు కనుక మారకుండా ఉంటే చాలు, వాడికి కావాల్సిన పని అయిపోయింది. నువ్వు స్వార్థంగా ఆలోచించకూడదు, కపటంగా ఆలోచించుకోకూడదు, క్షమించే హృదయం ఉండాలి. ఉదాహరణకి నువ్వు తప్పు చేయవు, ఎదుటోళ్ళు తప్పు చేస్తారు. నువ్వు మంచిగా ఉంటావు, ఎదుటోళ్ళు నీ మీద నిందేస్తారు. క్షమిస్తావా? క్షమించు. నీ మనసు ఏమందంటే క్షమించొద్దు వాడిని, నువ్వు క్షమించొద్దు. క్షమించావంటే మళ్ళీ అట్నే పని చేస్తున్నాడు, వాడిని శిక్షించు అంటాడు సాతాను. నీ మనసును రేపుతాడు వాడు. నువ్వు ఆ టైంలో మనసు మార్చుకోవాలి. హల్లెలూయా. మార్చుకోకపోతే ఓడిపోతావు, మార్చుకోకపోతే దీవెనలు పోగొట్టుకుంటావు, మార్చుకుంటే బాగుపడతావు. దేవుడు ఎవరిని దీవిస్తాడు? మనసు మారిన వాళ్ళనే దీవిస్తాడు. దేవుని అభిషేకం, దేవుడి దీవెనలు మారు మనసు పొందిన వాళ్ళకే కుమ్మరించబడతాయి. నీ మనసు ఆయన మనసులాగా అవ్వాలి. గట్టి చెప్పలు కొడదా. నీ మనసు పోయి ఆ ప్లేస్లో దేవుడు మనసు రావాలి. దేవుడేమంటున్నా అంటే, నువ్వు వచ్చి నన్ను మొరపెట్టు, నేను నీకు నూతన హృదయం ఇస్తా, నేను నీకు నూతన మనసు నేనిస్తా. నీకు దేవుడికి ఎక్కడ సమస్య అంటే, నువ్వేమో నీ మనసుతో చేయాలని చూస్తావు, దేవుడేమో నీ మనసు కాదు నాయనా, నా మనసుతో చేయాలి. నీ మనసు స్వార్థం, నీ మనసు అపవిత్రం, నీ మనసు కక్ష, నీ మనసు సాతాను చేత బంధించబడింది. కాబట్టి నీ మనసుతో నువ్వు ప్రార్థన చేస్తే, నీ మనసుతో నువ్వు భక్తి చేస్తే నా దీవెనలు నీకు రావు.
నా ఆశీర్వాద దీవెనలు కావాలంటే నా మనసు నీలో యాక్టివేట్ అవ్వాలి. నా మనసు నీకు రావాలి. నా మనసు నీలో కనబడిందంటే ఆటోమేటిక్ ఆకాశ తుమ్ములు తెరవబడతాయి. గట్టిగా చెప్పలు కొడదాం. అందుకని మోకరించి ఉపవాసం ఉన్నప్పుడు, అయ్యా పెళ్ళయ్యా, అయ్యా ఉద్యోగం అయ్యా, అయ్యా అప్పులయ్యా, అయ్యా రోగమయ్యా, అవన్నీ జరగాలంటే నీ మనసు చనిపోవాలి, ఆయన మనసు నీలో ఉదయించాలి. మన మనసు ఉండగానే ఆశీర్వాదాలు అని ఇవ్వచ్చుగా. మన మనసు తీసేసి ఆయన మనసు ఎందుకు ఇవ్వాలి మనకి? మన మనసు మారకుండా ఆశీర్వాదం దిగితే, మన మనసు మారకుండా మన మనసుతో ఉన్నప్పుడు నీ మీద అభిషేకం దిగితే నువ్వు పందుల ముందు పోస్తావు తీసుకెళ్ళి. నీ మనసుతో నింపబడినప్పుడు నీకు కనుక దీవెనలు ఇస్తే అవి నువ్వు దేవుడికి వ్యతిరేకంగా వాడతావు. దీవెనలు ఆశీర్వాదాలు ఇస్తే నువ్వు దాన్ని స్వార్థంగా వాడతావు, కపటంగా వాడతావు, ఎదుటి నాశనం చేయడానికి వాడతావు, నిన్ను నువ్వు హెచ్చించుకోవడానికి వాడతావు. అది దీవెనలు ఆశీర్వాదాలు ఆర్థిక ద్వారాలు తెరిచాడనుకో, నీ మనసు మారలేదనుకో, అదే నీకు శాపమైంది. మనల్ని ఏం కోరుకుంటున్నాడు దేవుడు? నీ మనసు మార. నీ మనసు మారకపోతే ఇవ్వడు దేవుడు. చాలా ఇంపార్టెంట్ ఇది.